హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా పిల్లలకి ఫస్ట్ డే అన్నమాట స్కూల్కి. కేవీ స్కూల్ కదా, ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. మధ్యలో స్టార్ట్ అవుతుందని చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, కానీ సెంట్రల్ స్కూల్ వాళ్ళకి ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఈరోజు ఇంకా మార్నింగే నేను లేచి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు నైటే మా పిల్లలన్నీ సర్దేసుకున్నారనమాట బ్యాగ్లో పెట్టుకునేటివన్నీ. ఇంకా నేనేమో వాళ్ళకి యూనిఫాము ఐరన్ చేస్తున్నాను. వాళ్ళకి ముందే అన్ని సర్ది పెట్టుకోవడం బాగా అలవాటు అన్నమాట. వాళ్ళ డాడీ చెప్తూ ఉంటారు, ముందే రెడీ చేసి పెట్టుకోవాలి ఏదైనా కూడా అని. ఏదైనా మర్చిపోయినా కూడా మళ్ళీ తొందరగా పెట్టుకోవడానికి ఉంటుంది. అప్పటికప్పుడు రెడీ అవుతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్తూ ఉంటారన్నమాట. అలా మా పిల్లలకి అలవాటు అయిపోయింది ముందే అన్ని రెడీ చేసి పెట్టుకోవడం. రేపు స్కూల్ అంటే ఈ రోజు నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటారు. యూనిఫామ్ కానీ, షూ కానీ, సాక్సులు, ఇంకా రిబ్బన్స్ అన్నీ రబ్బర్ బ్యాండ్తో సహా వాళ్ళు ఏదైనా సరే ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటారన్నమాట. నెక్స్ట్ డే నేను ఏం కర్రీ వండాలో కూడా వాళ్ళు ముందు రోజే చెప్తారన్నమాట. అలా నాకు ఈజీ కూడా అయిపోతుంది వాళ్ళు చెప్పింది వండడానికి. ఈరోజు అయితే ఆలూ కర్రీ వండమని చెప్పారన్నమాట. మళ్ళీ ఎప్పుడు కూడా వాళ్ళకి ఆ రైస్లో మిక్స్ చేసి పెడతాను కర్రీ, ఈసారి మాత్రం వేరు వేరు వేరే పెట్టమని అడిగారు. ఇంకా కర్రీ వేరే అన్నం వేరే పెడుతున్నాను. అలాగని వాళ్ళకి ఈసారి ఆలూ కర్రీ కావాలంట. ఎప్పుడైనా కూడా క్యారెట్ రైస్ అడుగుతారు, ఈసారి మాత్రం ఆలూ రైస్ అడుగుతున్నారు. క్యారెట్ రైస్ అంటే చాలా చాలా ఫేవరెట్ వాళ్ళకి. కానీ ఈసారి ఏంటో మరి ఆలూ కర్రీ అడిగారు. సర్లే ఇంకా ఫర్దర్ చేంజ్ ఉండాలి కదా అని నేను కూడా ఏమి అనలేదు. ఇంకా ఆలూ కర్రీ వండడానికి ప్రిపరేషన్ అన్నీ చేసుకున్నాను. ఈ ఇయర్ నుంచి మా చింతలకి స్కర్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పటి నుంచి ఇద్దరికి స్కర్టే, థర్డ్ క్లాస్ నుంచి స్కర్ట్ ఉంటుంది అన్నమాట. ఫస్ట్ సెకండ్ క్లాస్ వాళ్ళకి ఫ్రాక్ ఉంటుంది. ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అవుతారు కదా, అసలు మాకైతే అసలు నచ్చలేదన్నమాట ఫ్రాక్. ఇంకెన్ని రోజులు బాబాయ్ వేసుకునేది, ఎప్పుడెప్పుడు థర్డ్ క్లాస్ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఆ స్కర్ట్ వేసుకుంటుందా అనిపించింది. ఎందుకంటే ఆ స్కర్టు మరీ పొడవుగా దొరకవు, చిన్న పిల్లలు కదా, చిన్న చిన్నగా చేస్తారు. పొడవున్నవి కూడా చాలా పెద్దగా వెడల్పుగా, అంటే సైజ్ అనేది సరిగా సరిపోదు. మనం కుట్టించుకుంటే అది వాళ్ళకి నచ్చదు, షాప్లోవే రెడీమేడే కావాలని అంటారు. ఇంకా అలా మనం ఏం చేయలేము, ఇంకా అలా ఎలా ఉన్నదో అలా వేసి పంపాల్సిందే. ఇంకా ఈసారి మాత్రం చాలా హ్యాపీ అంటే హ్యాపీగా అనిపించింది. మా చింతల్లి కూడా ఈసారి స్కర్ట్ వేసుకుంటుంది. ఇంకా ఇద్దరు కూడా స్కర్ట్ వేసుకుంటారు. ఆడపిల్లలు అంటే మంచిగా బట్టలు వేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా ఇన్ని రోజులు మా చింతల్లి సెకండ్ క్లాస్ అంతా కూడా నాకేదో సగం సగం బట్టలు వేసుకున్నట్టుగానే అనిపించింది, ఆ చిన్న చిన్న ఫ్రాక్లు వేసుకొని. ఇప్పటి నుంచి ఆ టెన్షన్ అయితే లేదు, ఇద్దరు కూడా మంచిగా స్కర్ట్స్ వేసుకొని ఫుల్గా రెడీ అయ్యి వెళ్ళిపోతారు.
మా చింతల్లో ఈ రిబ్బన్లు కూడా నన్ను చేయమని అడుగుతారన్నమాట. వాళ్ళే చేసుకుంటారు రిబ్బన్స్ అయితే రోజు. ఇంకా ఈరోజు ఇంకా నేను ఎలాగో చేశాను కదా అని నేనే చేసేసాను. అన్నీ నీట్గా ఉండాలన్నమాట. కర్చీఫ్ దగ్గర నుంచి షూ, సాక్స్, రబ్బర్ బ్యాండ్లు అన్నీ కూడా వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటారు. అలా అయితేనే ప్రశాంతంగా పడుకుంటారు. నైటే అన్నీ చూడండి చెప్తుంది ఓకే అని ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటారన్నమాట వాళ్ళు. ఈరోజు నేను ఆలూ కర్రీ అయితే వండుతున్నాను కదా, ఇంకా దానికోసం తొందరగా అవ్వటానికి నేను పచ్చిమిర్చి ఉల్లిపాయలను ఇలా మిక్సీలోకి వేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసేసి ఇవి ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. మార్నింగ్ మార్నింగ్ కదా, తొందరగా అవ్వదు, అందుకే కొంచెం షార్ట్కట్లో తొందర తొందరగా చేయడానికి చూస్తాను. మళ్ళీ టేస్టీగా కూడా ఉండాలి కదా, అలాగైతేనే తింటారు, లేకపోతే అస్సలు తినరు. మళ్ళీ బాక్స్ మనకి రివర్స్లో వచ్చేస్తుంది అన్నమాట. మంచి టేస్టీగా ఉంటేనే బాక్స్ ఖాళీ అయిపోతుంది, లేకపోతే లేదన్నమాట. అలా అని నేను జాగ్రత్తగా వంట చేస్తాను. వాళ్ళ కోసం చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేస్తాను. ఇదివరకు అయితే వాళ్ళ వరకే వండేదాన్ని. ఏదో క్యారెట్ ఫ్రై అంటే క్యారెట్ ఫ్రైలు చేసి అలా కాకుండా, ఆలు ఫ్రై అంటే ఆలు ఫ్రై అలా కాకుండా మంచిగా వాళ్ళ వరకే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ఇలాగే ఆవాలు అన్నీ కూడా కర్రీ లాగానే వండి, కాకపోతే వాళ్ళ వరకు మాత్రమే వండి రైస్లో కలిపేసేదాన్ని. బాగా టేస్టీగా ఉండేది. అప్పుడు అలాగే చేయమని అడిగేవాళ్ళు. ఇంకా ఎప్పుడు అలాగే తినబుద్ధి కాదు కదా ఎంత నచ్చినా కూడా. ఇంకా ఈసారి కర్రీలాగా వండి సపరేట్ సపరేట్గా పెట్టమని అడిగారన్నమాట. నేను కూడా అదే అనుకున్నాను ఎప్పటి నుంచో, కానీ వీళ్ళకు తినడం అలా అలవాటు లేదు. అంటే స్కూల్లో, ఇంట్లో అయితే తింటారు కానీ స్కూల్లో కలిపి పెడితేనే తొందరగా అయిపోతుందని వాళ్ళ ఫీలింగ్తోనే అలా తీసుకెళ్ళేవారు. కానీ ఈసారి మాత్రం వేరువేరుగా పెట్టమని అడిగారు. ఇంకా అలాగే అని నేను కూడా మంచిగా సపరేట్ సపరేట్గా పెడితేనే బాగుంటుంది. ఈరోజు మాత్రం మంచిగా కర్రీ చేస్తున్నాను వాళ్ళకి నచ్చినట్టుగా. ఇంకా కర్రీ అలా అవుతుంది. ఇంకా నేను వీళ్ళకి జడలు అవన్నీ వేసేసరికి కర్రీ అయిపోతుంది. జుట్లు కూడా మా నందు మార్చేసుకుంది. ఇదివరకు అయితే సైడ్ పాపడ తీసి వేసేదాన్ని జుట్టు సింపుల్గా. ఇప్పుడైతే డిజైన్ చిన్నగా డిజైన్ వేయి మమ్మీ, ముందు అందరూ అలాగే వేసుకొస్తున్నారు స్కూల్లో, మేడంలు సార్లు ఏమనట్లేదు, ఏం కాదు వెయ్యి అని అంటుంది. ఇంకా పర్లేదులే అని నేను కూడా చిన్నగా డిజైన్ వేస్తున్నాను. ఈ ఒక్కరోజే ఏమని అడిగింది, కానీ వేస్తాను లేరా, టైం లేనప్పుడు మాత్రం వేయను, టైం ఉన్నప్పుడు మాత్రం వేస్తానులే అని చెప్పాను. సరే మమ్మీ అన్నది. మా చింతల్లి స్కర్ట్ వేసుకొని వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడెప్పుడు ఇలా స్కర్ట్ వేసుకుంటుందా అని నాకు ఎప్పటి నుంచో ఉంది అన్నమాట తను అలా చూడాలని. తనకి కూడా అది వాళ్ళ అక్కది, అంటే నందుది అన్నమాట డ్రెస్సు చిన్నప్పటిది.
అక్క డ్రెస్ వేసుకోవాలని చాలా చాలా హ్యాపీగా ఉండేది. ఈసారి వేసుకోగానే నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడెప్పుడు వేసుకుంటుందా అనిపించింది. చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. మా చింతల్లి ఆ ఫ్రాక్లు వేసుకున్నప్పుడల్లా నాకు ఏదో మిస్ అయిన ఫీలింగ్ వచ్చేది. కింద పాయింట్ వేసుకునేది పాపం. కనిపిస్తుంది మమ్మీ, ఇలా ఉంది మమ్మీ, అలా ఉంది మమ్మీ అని ఊరికే ఏదో ఒకటి చెప్తా ఉండేది. అందుకే నాకు కూడా చాలా చిరాకు అనిపించింది ఈ ఫ్రాకులు అవన్నీ వేసుకొని. ఇప్పుడు స్కర్ట్ వేసుకుంటుంది కదా, నో టెన్షన్. ఇంకా తనకి అది సర్దుకోవడం రాలేదు అసలు. ఇప్పుడిప్పుడే కదా, అసలు అర్థం కావట్లేదు ఎలా వేసుకోవాలో. కింద నుండి షర్ట్ లాగాలి, పైన బెల్ట్ దగ్గర ఇవన్నీ సెట్ చేసుకోవాలి అని చెప్తే అర్థం కావట్లేదు, ఉండు మమ్మీ నేను చేసుకుంటాను అని అంటుంది. ఇంకా కర్రీ అయితే వండడం అయిపోయింది. ఇవన్నీ తీసుకెళ్ళి నేను ఫ్యాన్ కింద పెట్టేస్తాను, వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తాను. ఇంకా అన్నీ చల్లగా అయిన తర్వాత బాక్స్లో పెట్టేస్తాను అన్నమాట. టిఫిన్ కూడా ఈరోజు ఇడ్లీ దోశ అవి ఏం చేయొద్దని చెప్పారు. ఎప్పుడు ఇడ్లీ దోశ చేస్తున్నాను, ఇంకా మమ్మీ నువ్వు ఇప్పటి నుంచి ఇడ్లీ దోశలు నువ్వు ఎక్కువ చేయొద్దు అని అంటే, మరి ఏం చేయాలరా అని అడిగితే బ్రెడ్ ఆమ్లెట్ వేయమని అడిగారు. సరేలే బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఈజీగా అయిపోతుంది, ఇంకా ఇడ్లీ దోశ అని చాలా లేట్ అవుతుంది కదా. మా చింతల్లి స్కర్ట్ మీద పడకుండా జాగ్రత్తగా వేసుకుంటది అన్నమాట టవాల్ ఎప్పుడైనా కూడా. తను ఎప్పుడైతే వేసుకోలేదో కరెక్ట్గా ఆ రోజే పడుతుంది అన్నమాట. తను అలా వేసుకున్న రోజు అస్సలు కొంచెం కూడా పడదన్నమాట, అది చెప్తుంది. ఇంకా పాలు అయితే నేను బ్రెడ్ ఇంకా ఆమ్లెట్ వేయమన్నారు కదా, అది వద్దు అని చెప్పి మళ్ళీ పాలు కావాలని అడిగింది నందు. నందు పాలు అనగానే మా గాయత్రి కూడా పాలు కావాలని అడిగింది. మా నందు ఏది తింటే మా గాయత్రి అది తింటది అన్నమాట. అలా ఇద్దరు పాలు బ్రెడ్ తిన్నారు. ఇంకా నేనేమో ఎండలు బాగున్నాయి కదా లస్సీలాగా చేశాను, రైస్లోకి తినచ్చు అలా తాగొచ్చు అని చిన్న థమ్స్అప్ బాటిల్ పోసి వేసేసాను అన్నమాట. ఇంకా వీళ్ళకి బాక్సులు అన్నీ సర్దేశాను. మా చింతల్లి తినడం అయిపోయింది. మమ్మీ కంప్లీట్ అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆవిడకి వెరీ గుడ్ అని చెప్పాలి కంప్లీట్ అయిపోగానే, లేకపోతే నేను ఇంకోసారి తినను, నువ్వు ఎంత తిన్నా వెరీ గుడ్ అనట్లేదు అని అంటది అన్నమాట. మా చింతల్లికి బ్యాగ్ అసలు లంచ్ బాక్స్ చేతికి ఇచ్చామంటే అసలు మర్చిపోతుంది అన్నమాట. ఎప్పుడైనా కూడా బాక్స్ బాటిల్ అయితే ఎన్ని పోగొట్టిందో అసలు లెక్కే లేదు. మళ్ళీ అదే కలర్ బాటిల్ కావాలి, మళ్ళీ వేరే బాటిల్ అయితే వద్దు, వేరే కలర్ బాటిల్ తెచ్చినా మళ్ళీ ఊరుకోదు. ఎన్ని కొత్త బాటిల్ ఆవిడ కోసం 2-3 బాటిళ్ళు తెచ్చి పెట్టుకుంటాం అన్నమాట. ఎలాగో పోగొడుతుంది, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పెట్టాలి అని ఇంకా అలా బాటిల్ తెచ్చి పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా స్కూల్ బస్సు హారన్ కొట్టింది, వెళ్తామంటున్నారు. ఆగురా ఒక ఫోటో తీస్తాను ఉండు అని అంటే బాయ్ మమ్మీ బాయ్ అని చెప్తున్నారు.